హాయ్ అండి అందరికీ. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీరు చూడొచ్చు, మా మత్స్యకారులు అయితే వేటకు వెళ్తున్న టైంలో ఎంత ఇబ్బంది పడుతూ లోనికి వెళ్తారో. అక్కడ కెరటాలు చూస్తున్నారు కదా, ఒక్కొక్కసారి ఎంత పెద్దగా వస్తున్నాయో. అలా పెద్ద కెరటాలు వచ్చినప్పుడు అయితే మా వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అలాగే ఆ కెరటాల తాకిడికి boat ఎగురుతుందో చూసారా పైకి. అలా ఎగురుతున్న టైంలోని boat ముందునైతే ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా పెద్ద దెబ్బలు తగులుతాయి. అలాగా దెబ్బలు తగిలిన వాళ్ళు ఇప్పటికీ చాలామంది మంచాన పడి ఇంకా రికవరీ అవ్వకుండా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే ఎంతోమంది గంగమ్మఒడిలో కలిసిపోయారు. ఓకే అన్న, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.